నమస్తే, welcome to it's U T V. నేను మీ సాయి. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి. ఆయనే the great journalist T J S George గారు. భారతీయ జర్నలిజంలో ఒక జీవంత లెజెండ్గా టీజేఎస్ జార్జ్ గారు ఉన్నారు. తొంభై ఏడేళ్ల వయసులో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మూడవ తేదీన బెంగళూరులో ఆయన తుది శ్వాస విడిచారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇండియన్ ఎక్స్ప్రెస్లో వరుసగా రాసిన కాలమ్స్, సమాజానికి ఇచ్చిన విలువైన సందేశాలు, రాజకీయ విమర్శలు ఇవన్నీ ఆయన గొప్పతనాన్ని చూపిస్తాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది తుంపస్ కేరళలోని జన్మించిన జార్జ్ గారు ఇరవై రెండేళ్ల వయసులోనే బొంబాయి ఫ్రీ ప్రెస్ జర్నల్లో కెరియర్ ప్రారంభించారు. అయితే వాళ్ళ తండ్రి మెజిస్ట్రేట్, తల్లేమో గృహిణి. తర్వాత హాంకాంగ్లో ఆసియా వీక్ ప్రతీక ఎడిటర్గా పనిచేశారు ఆయన. చివరగా బెంగళూరులో భార్య అము, పిల్లలు శిబా అండ్ సంజిత్తో అక్కడే సెటిల్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు వరకు ఇండియన్ ఎక్స్ప్రెస్లో వరుసగా రాసిన కాలమ్స్ ఎంత ఇన్స్పైరింగ్గా ఉందంటే వెయ్యిన్ని మూడు వందల కంటే ఎక్కువగా వ్యాసాలు, రాజకీయాలు, సామాజిక సమస్యలు, క్రీడలు, సాంస్కృతిక అంశాలు రాశారు ఆయన. ఇది ఎంత అద్భుతంగా ఉందంటే చివరిగా ఆయన రాసిన కాలం ఏంటో తెలుసా? Now is the time to say good bye. Journalism అంటే కేవలం వార్త చెప్పడం మాత్రమే కాదు, సమాజానికి సేవ చేయడం అని చెప్పి జార్జ్ గారు తెలిపారు. సమాజానికి బాధ్యత నిజమైంది జర్నలిజం మాత్రమే. అవినీతి, సామాజిక అసమానత, రాజకీయ దోపిడీ వీటిని వెలుగులోకి తీసుకోవడం ఇది ప్రత్యేకంగా జార్జి గారి మాట. ఆయన రాసే ప్రతి పుస్తకంలో విశ్లేషణ, సమాజం పట్ల బాధ్యత, నిజాయితీ స్పష్టంగా ఉంటది. ఆయన ప్రతిదీ జార్జ్ గారు యువత, జర్నలిస్టులు, రచయితలకు మార్గదర్శకుడు. భారతీయ జర్నలిజంలో ఖుష్వంత్ సింగ్, ఎంజే అక్బర్, నిఖిల్ చక్రవర్తితో సమాన స్థానంలో పత్రికలు, రాజకీయాల పలవులు, అవినీతిపై భయం లేకుండా కాలమ్స్ రాసి సమాజానికి వెలుగులోకి తెచ్చారు. టీజేఎస్ జార్జ్ గారి జీవితం నిజాయితీ, సామాజిక బాధ్యత, దేశభక్తి కలిగిన వ్యక్తి అతను. ప్రధానమంత్రి రావచ్చు, హోంమంత్రులు వాదించవచ్చు, కానీ భారతదేశ సారాన్ని ఎవ్వరూ మార్చలేరు. మనమైనా కాలమ్స్, రచనలు విలువలను కొనసాగించాలి అంటూ చివరిగా చెప్పిన మాటలు ఇవే. జార్జి లాంటి జర్నలిస్టులు మన జాతి సంపద. కాలం అంటే ప్రతి వారం శనివారం వస్తే చాలు సాయంత్రం కల్లా రాసి ఇవ్వాలనే కంపల్షన్ ఉంటుంది. తొంభై నాలుగేళ్ల వయసులో ఇంకా అలా డెడ్ లైన్స్ని మీట్ కాలేనని చెబుతూ అడపాదడపా రాస్తూనే ఉంటానని మాట ఇచ్చారు జార్జి గారు. జూన్ పన్నెండవ తేదీన ఆదివారం నాడు రాసిన చివరి కాలంలో సంవత్సరానికి యాభై రెండు వారాలు అంటే ఇరవై ఐదేళ్లలో వెచ్చేస్తే పదమూడు వందల వ్యాసాలు రాశానంటూ చాలా సుదీర్ఘమైన పరుగు పావు శబ్దం పాటు రాశాను నేను. It's time to sit back and let others carry on, the fight must go on అని ముగించారాయన.